Simha Rashi Phalithalu. ఈ రాశికి అధిపతి రవి. ఈరోజు రవి మరియు బుధ గ్రహాలు అనుకూలంగా ఉండటం వలన మీరు ఏ పని చేసినా కానీ ఆ యొక్క పనిలో ఉత్తీర్ణత అనేది కలిగి ఉంటుంది. గ్రహచార గోచార స్థితిలో మీరు అనుకున్నటువంటి ఒక ఫలితాలు కలగగలవు. విద్యార్థులు ఈరోజు చదువులో చక్కగా రాణిస్తారు. ఉద్యోగ ప్రయత్నం చేసేవారికి ఈరోజు మంచి ఫలితాలు అనేటివి కలిగి ఉంటాయి. ఆనందమైనటువంటి ఒక మానసికమైనటువంటి ఆనందం కలిగి ఉంటారు. ఉద్యోగంలో ఉన్నటువంటి వారికి ఈరోజు ఉన్నతమైనటువంటి పదవి లభించి అధికారుల ఆదరణ మీకు కలిగి ఉంటారు. మరియు ఎటువంటి ఆటంకాలు వచ్చినా కానీ అవన్నీ తొలగించుకొని దంపతులు సుఖంగా సంతోషంగా ఉండగలరు. మరియు చిరు వ్యాపారులకు, చిరు ధాన్యం వ్యాపారులకు, ఎలక్ట్రికల్, కంప్యూటర్ ఇత్యాది రంగాల వారికి అధికమైనటువంటి లాభాలు కలిగి మంచి ఫలితాలు కలిగి సంతోషమైన జీవనం గడపగలరు. మరియు విదేశాలలో ఉన్నటువంటి వారికి, అక్కడ నివసించే వారికి గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన, అనగా ఫ్రాన్స్, అమెరికా, ఇండోనేషియా మరియు ఆస్ట్రేలియా, దుబాయ్, మలేషియా ఇత్యాది యొక్క నగరాలలో నివసించేటువంటి వారికి గ్రహచార స్థితి బాగా ఉండటం వలన మంచి లాభాలు కలిగి మీరు ఏ రంగంలో ఉన్న ఆ యొక్క రంగంలో అభివృద్ధి అనేది కలిగి ఆనందమైనటువంటి ఒక జీవనం అనేది గడపగలరు. ఈరోజు శుభగ్రహ ఫలితాల వలన మంచి లాభాలు కలిగి ఈ రాశి వారందరూ సంతోషమైనటువంటి ఒక జీవనం అనేది గడపగలరు. శుభం భూయాత్.